నా పిలిచారంట అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి నాన్న మహారాణిలా ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకిష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్న అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్తన ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతుకున్నా నీ మంచి కోసమే చెప్తున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు అలాగే నాన్న నా ప్రయత్నం నేను చేస్తాను ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షణంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతాను ఓం నమ శివాయ జంగ ధర్మప్రభువులు దానం చెయ్యండి ఏమన్నావు దానం చేయండి అన్నాను నన్ను ఏమన్నావు ధర్మప్రభువులు అన్నాను ఒరే శొంటి స్వాము ఇడ్లీ కట్టి ఆహా ఆహా దాన తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి ఒరే మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలా శిబి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యాకి పెసరచు ఉప్మా అల్లం చట్నీ వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే ఒరే సొంటి నే ఇంటికి వెళ్ళొస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఇవ్వరా నువ్వేమో నా మనసు సంతోష పెద్ద కర్ణుడు ధర్మ ప్రభు శ్రీ చక్రవర్తి బొంగు బోసానం అన్నావు నేనేమో నీ మనసు సంతోషం కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు ఒరే సొంటే నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడిచుకొని కొట్టమంటారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మదర కేసు మన మీద అయితే ఇడ్లీతో కొడతా బాప పిల్లల అందుకే ఆ భూకంపాలు నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మ గౌరీ ఏంటి బాగు అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి గౌరవ్ చేసిన పని మీ నాన్నగారంతో ప్రయోగం పంపిస్తే తిరిగి పంపించేసావు అయినా ఎవరుకుంటారు ఎవరుకుంటే నాకిట్టండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను తీసుకోవాలి నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏదీ తక్కువ కాలేదు నాన్నా కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కొడలిగా పెట్టాను అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండాన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటనే మాస్టర్ గారి ఇంట్లో ఫంక్షన్ కి జిలేబీలు మైసూరు పాకు పట్టికెళ్ళి వారం రోజులు అయింది కదా వాటి బాపతో డబ్బులు కానీ మనుషులు కానీ ఇంత రోజు రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు తేవాలన్నా బాధ్యత నీకు మీకు అసలు ఉందా తీసుకెళ్లి వారం రోజులు అయింది కదా బతుకుంటే వాళ్ళు వచ్చింటే వెళ్ళి వెళ్ళో నన్ను ఆశీర్వదించండి శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా నమస్కరించి తీసుకోవాలి కానీ నా నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి లేము తిడుచుకోండి గౌరీ వంటలు అదరగొట్టేశావు థ్యాంక్స్ అండి రే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడ తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరే వేసాను బావగారు అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానిండి ఇప్పుడు పోయి అదనా అనయా యా మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోసకాయ పెట్టా చాలా బాగుందండి తన్ని నన్ని తానన్ని నన్ని థాంక్స్ అదనా తీసుకోండి తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవే మాటలు బావుగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని నిన్న నువ్వు మీ ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు కుదుటపడింది నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారి తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ చాలా మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పచ్చదరవేన నువ్వు మా ఇంటి కోడలిగారు రావడం నిజంగా మా అందరి అదృష్టం నిజమమ్మా అదృష్టం మీది కాదు బాబుగారు నాది నేనెక్కడ బాధపడతానునని నేను చేసిన రుచి పచ్చిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం బానే ఉన్నాయి ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు నిజమేగా అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావుగారు